ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం బొట్లపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ బాధితులను పరామర్శించిన జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా టీడీపీ అధ్యక్షులు, జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ మరియు దర్శి మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు ఈ నెల 13వ తేదీన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా దర్శి మండలం బొట్లపాలెం గ్రామంలో వైసీపీ మూకల దాడిలో గాయపడిన టీడీపీ కార్యకర్తలను పరామర్శించి బాధితులకు ధైర్యం చెప్పారు. వీరితో పాటు దర్శి నగర panchayat municipal chairman Narapasetti Pichaiah, Ongole parliament TDP ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, తాలూరు మండల ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, శాగం కొండారెడ్డి, మేడగం వెంకటేశ్వరరెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు అచ్చిరెడ్డి, సమర్ పౌల్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యో సారు కూడా ఉన్నాడు సార్, అయ్యాల సారు కూడా ఉన్నాడు, సారు కూడా చూసిండు. ఎస్ఐ గారి మీద కూడా తిరగబడ్డారు.
2014 ఎంపీటీ సార్.
సపోర్ట్ ఉంటాం, అసలు ఎవ్వరు వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మీకు పూర్తి సపోర్ట్ ఉంటాం. రేపు అందరమే క్యాండిడేట్ ఉంటారు, పాపారావు అని ఉంటాడు, మేము ఉంటాం, అందరం.
పాపారావు అన్నట్టు కూకొని నిలబడి చూస్తా ఉన్నాడు. మేము కూడా అడిగినాం, ఏం సార్ అంటే నువ్వేం కళ్ళ సార్ అడుగు,
సార్ ఏం చేస్తాడు బాబు?
సార్ మీద కూడా
ఆయన చూడాలి కదా సార్, పాపారావును చూడాలి. దౌర్జన్యం అనేది చూస్తే కానీ మాకు ఆయన మా బాధ అర్థం కాదు.
చూసాం, అన్ని గమనించాలి. కొంచెం దౌర్జన్యం ఇష్టానుసారంగా ఉంది. ఇట్లా బలహీన వర్గాల మీద దాడులు చేయటం,
పనులు బాగా పట్టడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారులే.
క్షమించము. దీని మీద పెద్ద ఉద్యమం అవుతుంది. ఇంకొకసారి కానీ మీ మీద ఎవడన్నా దాడికి వస్తే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాం. అది కూడా చెబుతున్నాను. నేను వచ్చింది కూడా ప్రత్యేకంగా వాళ్ళు, ఎందుకంటే బలహీన వర్గాల మీద దాడులు జరిగింది, దీన్ని చూద్దామని వచ్చాం. దీన్ని ఇంకొకసారి ఇలాగ జరిగితే ఒక్కొక్కటి తోలు తీయడం జరుగుతుంది.
గుర్తింపు లేదు సార్ రాష్ట్రం మొత్తం. ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది. వడ్డే రాజులకి గుర్తింపు లేదు.
ఏం లేదు, నేను తోటి వడ్డీ రాజులు
ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది.
పార్టీ కోసం నిలబడ్డారు.
ప్రతి దానికి వడ్డీ నా కొడుకు పట్టాలన్నారు.
ఎలక్షన్ కావాలంటే రోడ్లో వేసుకోవాలి. దౌర్జన్యం ఏంది? చెవులు కొరికేది ఏంది? ముక్కులు కొరికేది ఏంది? రాక్షస జాతే
శాకు కొరికింది కాదు, శాకు
అతనేమో ఇప్పుడు తండ్రి వెంకటేశ్వర్ని కొరికేశారు, తల పగిలింది, చెయ్యి కొట్టారు. ఏంటి
కూడా బొమ్మాయి గుంజా బొమ్మాయి
దౌర్జన్యాలు ఏంటి?
నేను ఓటేసి వస్తుండేకనే కొట్టినారు సార్. నేను ఓటేసి వచ్చేవాడిని కొట్టినారు సార్.
అహంకారం.
వచ్చేవాడిని కొట్టినారు. నాది పోతారు.
చెప్పండి.
ముసలోళ్ళమని కూడా లేదు, ఎండలో కూర్చోన్నాం అని మా మీద కేసులు కూడా రాశారు సార్.
ఏం కేసులు ఏం కాదు, కానీ నిష్పక్షపాతం లేకుండా అదేమంటే 2 కేసులు కడతాం. ఏంది 2 కేసులు కట్టి తలకాయలు పగిలి కొట్టించుకున్న వాళ్ళకి కేసే, కొట్టించుకొని రిపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసులా? ఆడవాళ్ళని కొట్టారు, చేతులు లేవలు. ఒక ఆమెకి ఇందాక చూశాను, ఆమె ఏం పేరు?
నాగేంద్రం కన్నీరు.
నాగేంద్రమ్మ. ఇంకొక నాగేంద్రమ్మకి చెవు, ఇంకొక ఆమె పెద్ద ఆమె దెబ్బ దెబ్బ చెప్తున్నారు. శ్రీనివాసులు అక్కడే ఉన్నాడు. బూత్ ఏజెంట్కి పోయినటువంటి తన్ని వెంకటేశ్వర్లు. ఏంది దుర్మార్గం? పోలీస్ అధికారులు వెంటనే ఊరక ఈ నాటకాలు వద్దు, వేషాలు వేయొద్దు, కేసులు సత్వరం ఎవరైతే దెబ్బలు తిన్నారో కేసులు కట్టించుకోండి. నేను ఎస్పీకి పోయి కూడా కంప్లైంట్ చేయబోతున్నాను. పోలీస్ అబ్జర్వర్ దృష్టి కూడా రోజు తీసుకెళ్ళాను. ఇలాగే కొనసాగితే పోలీస్ ఆఫీసర్లు ఇప్పుడు ఎస్పీలు, కలెక్టర్ సస్పెండ్ అయ్యారు, ఇక్కడ మీరు కూడా సస్పెండ్ అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, న్యాయం చేయండి, వీళ్ళు తగిన మూల్యం చెల్లించుకుంటారు. చెప్తున్నాను, మీరు పెట్టుకుంటే తప్పుడు కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, we don't care. But మీరు ఒళ్ళు పగిలించి చేస్తే మాత్రం తగిన మూల్యం మాత్రం అధికారులు కూడా చెల్లించుకోవాలా.